శ్రీ గురుభ్యో నమః. శ్రీం శ్రీమాత్రే నమః. భవానీ దేవి పంచాయతన ఆలయం నందు శ్రావణ మాస పురస్కరించుకొని ప్రతి మాసం మాదిరిగానే పూర్వాషాఢ నక్షత్రోత్సవ పూజ విశేషంగా ఉంటుంది. అమ్మవారికి అభిషేకము, తర్వాత కుంకుమార్చనలు, మంగళారతి, తీర్థప్రసాదం, అన్నప్రసాదం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. విశేషంగా ఏమిటంటే శ్రావణ మాసం పరమేశ్వరుడికి ఇష్టమైన మాసం కాబట్టి అమ్మవారు చేస్తే ఆ భగవంతుడు పరమేశ్వరుడు ఆనందపడతాడు. కాబట్టి అందుచేత ఈ యొక్క విశేషమైన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలరు. భవాని భువనేశ్వరి మాత ప్రసాద అనుగ్రహ సిద్ధిరస్తు.
రేపు శనివారం పూర్వాషాఢ నక్షత్రం సందర్భంగా భవానీమాత పుట్టిన నక్షత్రం కనుక ఆ రోజు నక్షత్ర పూజ ఉంటుంది. ఆ పూజకు మహిళలందరూ కూడా, మహిళలు మరియు ఇతర భక్తులు అందరూ కూడా రావాల్సిందిగా భవానీ మందిర్ తరఫున కోరుచున్నాము. ఈ పూజ సందర్భంగా కుంకుమ పూజ, మరి అభిషేకము, మరి అమ్మవారి మహాప్రసాదం కూడా ఉంటుంది. చతుషష్ఠి పూజ నిర్వహిస్తారు కనుక అందరూ కూడా సమయం తీసుకొని వెచ్చించి రావాల్సిందిగా అందరినీ కోరుచున్నాము. జై భవాని, జై జై. మంగళవారము అమ్మవారి కుంకుమార్చన, లలిత సహస్రనామ పారాయణము, అలా వివిధ రకాల హనుమాన్ చాలీసా, మరి భజన కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ ఈ పూజ నిర్వహించిన తర్వాత మహాప్రసాదం కూడా ఉంటుంది కనుక అందరూ కూడా ప్రతి మంగళవారం కూడా రావాలి. అదేవిధంగా ప్రతి నెల పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది. ఆ రోజు కూడా అందరూ వచ్చి మహాప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!